హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము దమ్ బిర్యానీ చేయబోతున్నాము. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసే దమ్ బిర్యానీ ఇది. చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ దమ్ బిర్యానీ కోసం కావాల్సిన పదార్థాలు: తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, శుభ్రంగా కడిగి పెట్టిన అర కేజీ చికెన్. అర కేజీ చికెన్కి ఒక బౌల్ బాస్మతి రైస్ తీసుకున్నాను. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, చెక్క మొగ్గ, ధనియాలు. ఇలా మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాం. చికెన్ ఫ్రై పీసెస్ కోసం చికెన్ని ఇలా కట్ చేసుకొని మసాలాలు కలుపుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 ఎగ్. ఎగ్ వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాలను వేసుకుందాం. 2 స్పూన్ల కారం, దానికి సరిపడా ఉప్పు. ఇలా అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలిపి కాసేపు పక్కనెట్టాలి. మనం బిర్యానీ చేసుకునే లోపు ముక్కకి మసాలాలు బాగా పడతాయి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఒక మూకిల్లోకి తీసుకుందాం. ఇలా చూపిస్తున్నట్టుగా శుభ్రంగా ఉడికించుకుందాం. తరువాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మళ్ళీ ఉడికించుకుందాం. ఉడికించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా చూపిస్తున్నట్టుగా చక్కగా తీసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బిర్యానీ ఐటమ్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి.
తర్వాత మనం తరిగిన ఆనియన్స్ వేసుకుందాం. ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా గిన్నెలోకి నీళ్ళు తీసుకొని బిర్యానీ ఐటమ్స్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకుందాం. ఇలా చక్కగా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా టమాటాలు కూడా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ కూడా వేసుకుందాం. ఇలా చూపిస్తున్నట్టుగా చక్కగా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టాలి. కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాలను వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు మూత పెడదాం. ఇలా మరుగుతున్న వాటర్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాం. ఇలా వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టుగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మనం మళ్ళీ కలుపుకోవాలి.
ఇలా 70% ఉడికిన బాస్మతి రైస్ని ఇలా వేసుకోవాలి. 30% దమ్ముకి ఉడకనివ్వాలి. ఇలా చూపిస్తున్న విధానంగా వేసుకోవాలి. పాలల్లో కలిపిన ఫుడ్ కలర్ని ఇలా చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. లాస్ట్ పుదీనా, కొత్తిమీర జల్లుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదాని ఇలా పాత్ర చుట్టూ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టడం వల్ల ఆవిరిపోకుండా ఉంటుంది. మనం సిమ్లో పెట్టుకొని దమ్ము ఉడికించుకోవాలి. సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా మైదా మనకి పొడి పొడిగా వచ్చిందంటే మనకి దమ్ బిర్యానీ రెడీ. ఇలా మనం మూత తీసి చూడగానే బిర్యానీ రెడీ. చూడండి ఎంత చక్కగా బిర్యానీ తయారయ్యిందో. మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇప్పుడు వేయించుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత పక్కకి తీసుకోవడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe to Alluru cooking vlogs. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. బాయ్.